అందరికీ నమస్కారం అండి. ఈ చెట్టు మా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు చూడటానికి చాలా బాగుందండి. ఎందుకంటే ఒక్క ఆకేస్తేనే ఓ 10 మొక్కల దాకా పెరుగుతున్నాయి, 10 మొక్కలు వస్తున్నాయి అని చెప్పారు. చేతి ఇది సరే బాగుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇది సంవత్సరం అయ్యింది నాటి, బాగా ఎదిగింది. దీని పేరు వచ్చి ranapala. ఇది చాలా వాటికి ఉపయోగపడుతుంది అని ఈ మధ్య కాలంలో అన్నిట్లో తెలుసుకోవటం అనేది చాలా మంది చెప్పారు. మనం పెట్టినప్పుడు ఏంటంటే ఒక్క ఆకుకే ఊరికే ఓన్లీ మట్టి మీద పెడితేనే మొక్కలు వస్తాయి, కానీ అన్నిటికీ మంచిది అన్నారు. తీసుకొచ్చి పెట్టాము, సంవత్సరం అయింది. ఈ మధ్య కాలంలో చాలా మంది చెబుతున్నారు ఇది ఈ ఆకు ఏంటంటే రోజుకి కనీసం ఉదయం పూట ఇంత ముక్క అయినా సరే తింటే ఆ కిడ్నీలో రాళ్ళున్నా అలాంటివి కూడా తగ్గుతున్నాయి అని చెప్పారు. అందువల్ల తీసుకొచ్చి నేను కూడా పెట్టడం అయ్యింది. సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో చూడండి పెరిగి అసలు ఇది ranapala పూత అంటండి. పూత అసలు చూడండి ఎంత అందంగా ఉందో. చాలా మంది చెట్టు చూడకుండా అడుగుతున్నారు, ఏంటి చెట్టు కనపట్లేదు, ద్రాక్ష గుత్తులు ఎక్కడ కాస్తున్నాయి అన్నట్టు అడుగుతున్నారు దూరంగా చూసిన వాళ్ళు. గుత్తులు గుత్తులు కాసినాయి అనేసి. ఈ పూత ranapala పూత చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి పూత ఇలా ఇలా వచ్చేసింది. ఇదంతా పూతేను. ఇది ranapala. ఈ ఆకు అసలు ఏమి లేదండి, మనం నీళ్లు పోసేయాలి, నాటాలి, చెయ్యాలి అనేది లేదు. మీరు చూడండి, ఇదిగోండి ఆకు ముదిరిపోయింది, అయినా సరే దీనికి చుట్టూ కూడా కొమ్మలు చూడండి ఎలా వచ్చేసినాయో. అంతేనండి, ఏం లేదు, ఒక్క ఆకు నేల మీద పడ్డా ఎన్ని కొమ్మలు రౌండ్ మొత్తం అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎంత బాగా వస్తున్నాయి అంటే అట్లా వచ్చేస్తున్నాయి. ఈ ఆకు కింద నేల మీద పడి ఎండిపోయిందండి, ఇప్పుడు ఇరిగిపోయింది. ఇగోండి, అంటే ఎండిపోయిన ఆకు కూడా ఇంకా ఇలా ఇలా కొమ్మలు వచ్చేసి ఇలా ఉంటున్నాయి అన్నమాట. అంతే, అంత ప్రాణశక్తి ఇందులో ఎక్కువగా ఉంది అనేసి అనుకోవటం అని అర్థము. ప్రాణశక్తి ఎక్కువగా ఉంది అని అర్థం. ఈ సంవత్సరం అయ్యింది పెట్టి.
ఈ అంతా కొమ్మలు చూడండి ఎంత బాగుందో. మనం నీళ్లు కుదిరినా కుదరకపోయినా వాటర్ తక్కువ పోసినా ఎంత బాగా పెరుగుతున్నాయి అంటే ప్రతి ఇంట్లో ఒకటి ఉండాలి అనిపిస్తుందండి ఇలాంటి చెట్టు. ప్రతి ఇంట్లో కూడా మనకి అవసరము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది కిడ్నీలో రాళ్ళు అంటున్నారు, అట్లా అంటున్నారు. ఈ మధ్య నేను కూడా విన్నానండి, చాలా మంది చెప్పారు క్యాన్సర్ కణాలకు కూడా ఇది బాగా ఉపయోగపడుతున్నది అని కూడా చెప్పారు. ఈ మధ్య కాలంలో విన్నా నేను, క్యాన్సర్ కూడా ఆ తగ్గించే గుణం దీనికి ఉందంట. కాబట్టి ఇది ప్రతి ఇంట్లో ఒక్క మొక్క అయినా సరే పెంచుకోండి, చాలా బాగుంది. ఇది మంచి ఉపయోగం. ఈ తినాలి ఎలా ఉంటుందో ఏంటో ఆకు అనేకున్న భయం అవసరం లేదు. ఇంత మొక్క అంటే 2 రూపాయల బిల్లంత మొక్క అయినా ప్రతిరోజు ఉదయం మా విడి వాళ్ళు ఇలా తింటే సరిపోతుంది. కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళు దీన్ని తెలుసుకుందాం అనుకున్న వాళ్ళు ఉదయం మనం టీ తాగే లోపు కొద్దిగా తినండి. మళ్ళీ సాయంత్రం 5 కాడి నుంచి 6 లోపు కొద్దిగా పరగడుపునున్నప్పుడు ఒక మొక్క తినండి. ఇవేంటి మొక్కలు మొక్కలు ఉన్నాయని చూస్తున్నారండి, ఇవన్నీ నేను తినేసినవి అట. బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, తినొచ్చు, బాగుంటుంది. ఊరికే చిన్న ఇంత మొక్క మాత్రము తీసుకుంటే డైలీ రాళ్ళు లేకపోయినా సరే మనం డైలీ ఇంత మొక్క తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా వీలున్నంత మట్టికి ఇంట్లో ఒక కుండీలో ఎంత వేసినా సరే, ఒక్క మొక్క వేసినా సరే మీకు సరిపోతుంది అందరికీ కూడా. ఇది మరి అసలు ఒక్క ఆకేనండి. ఈ ఆకు ఇలా తుంచేసి నేల మీద వేసేసి దాని మీద కొద్దిగా మట్టి వేసినా సరిపోతుంది. నేల మీద వేసి అంటే ఈ అంచులు మనకు కొద్దిగా నేల మీద ఆనాలి. ఈ వేసేసి కొద్దిగా వాటర్ పోస్తూ ఉంటే అలా కొమ్మలన్నీ వస్తుంది. ఇగో కింద పడ్డ ప్రతి ఆకుకి అవి అలా బతికిపోతున్నాయి, ఎక్కువగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ దీనికి ఆల్రెడీ వచ్చే ఉన్నాయి. అవి పెరిగితే చాలు, మనకు వాటర్ తక్కువ ఉన్నా కానీ బాగా వచ్చిందనమాట. ఇది ఆ సంవత్సరం అయ్యింది, పువ్వు కాయలు అవి బాగా వచ్చినాయి. ఆల్రెడీ మీరు కూడా చిన్న కుండీలో ఒకటైనా పెంచుకోండి. దీని పేరు వచ్చేసి ranapala. ఈ చాలామంది మా వాళ్ళ కూడా ఈ మధ్య ఒక చేతికి చిన్న గడ్డలాగా వస్తేను దానికి కూడా ఈ ranapala నీళ్ళల్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి కాసి అవి కూడా తాగమని చెప్పారండి అని చెప్పేసి మొక్క ఈ మధ్య కాలంలోనే ఒక మొక్క కూడా తీసుకెళ్ళి పెంచుకున్నారు. అంటే చేతులకు చిన్న చిన్న గడ్డల్లాగా వచ్చేసి కరక్కుండా ఉంటున్నాయి చూడండి. దానికి కూడా ఒక ఆయుర్వేదం ఆయన చెప్పారంట. ranapala ఆకులు 2 నీళ్ళల్లో వాటర్ వేసి మరగబెట్టుకొని ఆ నీళ్ళు తాగితే అవి తగ్గుతాయి అని చెప్పారని ఈ మధ్య కాలంలోనే మా చుట్టాల ఆమె కూడా ఒక ఆమె వచ్చేసి ఒక మొక్క తీసుకెళ్ళి వేసుకోవటం జరిగింది. ప్రయోగాలు చాలా ఉన్నాయి, మనకి తెలుసుకోవటం కొద్దిగానే కానీ మనం అన్నిటికీ మనం తెలుసుకోలేకపోవచ్చు, కానీ ప్రయోగాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఏంటంటే అంత కాకుండా అయినా ఒక చిన్న మొక్క డైలీ తింటుంటే మనకి బాగుంటుంది. ఇవి కాయలు, పూతలు, కాయలు. ఇవి ఈ మోడల్లోనే ఇంకా మన ఇళ్ళల్లో ఏంటంటే నైస్గా షోగా పెంచుకోవటం కోసం ఇంకో మొక్కలు ఉంటాయండి. వాటి పేరు అంత ఐడియా లేదు నాకు, కానీ వాటికి కూడా ఇలాగే కొమ్మలు చుట్టూ అలా బాగా విపరీతంగా వచ్చేస్తాయి, గుత్తులు గుత్తులు వస్తాయి. దానికి దీనికి తేడా ఉంటుందండి. దీనికి ఓన్లీ ముదిరాక వస్తాయి, నేలలో పడితే వస్తాయి. ఈ ఆకు మందంగా ఉంటుంది. మీరు దానికి దీనికి తేడా తెలుసుకోవటం కోసం చెబుతున్నాను. ఇది చెట్టు బాగా పెరుగుతుంది. అవి ఏంటంటే చిన్న చెట్లప్పుడే ఒక 10-12 ఆకులు వచ్చేసరికి ఆకులు చుట్టూ విపరీతంగా ఇట్లా గుట్టలు గుట్టలు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఓన్లీ షోగా వేసుకోవటం కోసం. అది ranapala కాదు, దాని పేరు ఐడియా లేదు. కానీ ఈ రణపాలకి దానికి మీకు తేడా తెలియాలి అంటే ranapala ఆకు మందంగా ఉంటుంది. ఇది ఓన్లీ మట్టి పడితే వస్తుంది, ఆకు ముదిరితే లైట్గా వస్తాయి. ఆ ఆకులు ఆ చెట్టు పెరక్క ముందు ఆకు ముదిరి పండిపోతుంది. ఇప్పుడు ఈ ఆకు పండిపోయినట్టు పండిపోతుంది అనమాట. దానికి అలా పండదు. మరి తేడా తెలుసుకోవటం కోసం అని చెప్పేసి చెబుతున్నాను. మీరు ఒకటికి 2 సార్లు కనుక్కొని అది రణపాలనేనా అని ఆకు కూడా తేడా తెలుసుకొని వేసుకోండి. ఇదండి మా ఇంట్లో ఉన్న ranapala చెట్టు. ఇవన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి మా ranapala చెట్టుని వాటికి వచ్చే పూతని, అంటే మీరు చాలామంది చెట్లు పూత వచ్చేదాకా ఉంచరు, మీరు చూసే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పూతను కూడా మీకు చూపిద్దామనే దానితోటి మీకు అందరికి చెబుతున్నాను. ఓకే అండి, thank you. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం.